Hi hello friends, welcome to Venkatesh Explore. ఈరోజు మనం ఒక అందమైన గిరిజన సంతకు వచ్చేసాం. ఈ గిరిజన సంతలో ఏ వస్తువులైనా 20 రూపాయలకే దొరుకుతుంది. అందుకే ఆరోగ్యం 20 రూపాయలనే టైటిల్ పెట్టాం. ఈ సంత మనకి మారేడుమిల్లి నుంచి 60 కిలోమీటర్లు వెళ్ళాలండి. సంత పేరు అయితే కనుక పాతకోట సంత. ప్రతి బుధవారం నాడు ఉదయం 10 గంటలకు మొదలవుతుంది ఈ సంత. రాజమండ్రి నుంచి ఈ సంతకు చేరుకోవాలంటే కనుక 143 కిలోమీటర్లు ప్రయాణించాలి. ఈ సంత అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరుగుతుంది. కొత్తగా ఎవరైనా టూరిస్టులు ఈ సైడ్కి వెళ్ళాలనుకుంటే కనుక దగ్గరలోనే దుంపవలస వాటర్ ఫాల్స్ ఉందండి. దుంపవలస వాటర్ ఫాల్స్ చూసుకుని వెళ్ళేదారిలో చాలా ఎక్స్ట్రాడినరీ ప్లేసెస్ ఉన్నాయి. చావడికోట అని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. వీటన్నింటిని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఈ సంతకు వెళ్ళొచ్చు. ఈ సంతకు వెళ్ళే దారి కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, మనం ముందు ఇప్పుడే సంతకు వెళ్ళే వ్యాన్ ఎలా వెళ్తుంది. లొకేషన్స్ వెళ్ళేదారిలో అయితే కనుక చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి. ఇక్కడ లొకేషన్ చూడండి, అసలు వెళ్ళేదారిలో సంతలో చూడొచ్చు. అట్ the same time మనకి ఈ వాగుల్ని వంకల్ని కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నదులు, జలపాతాలు, కొండలు ఇవన్నీ కూడా ఏదో తెలియని అనుభూతిని అయితే మనకి ఇస్తాయండి. ఆల్మోస్ట్ ఎండాకాలం స్టార్ట్ అయింది, ఇంక ఈ మొక్కలన్నీ రాలిపోతాయి. కానీ రూట్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది చూడడానికి. ఇంకా ముందున్న రోడ్డు అయితే కనుక రోడ్డు అస్సలు బాగోదు. వెళ్ళేదారిలో ఉన్నటువంటి గుళ్ళు అండి ఇవన్నీ కూడా. ఈ అయ్యే చూడండి, చిన్న టమాటాలు ఇప్పుడే పట్టుకెళ్తున్నాడు సంతకి. పలసరమెట్ట బాగున్నాయి కాయలు కూడా, ఈ పుల్ల పుల్లగా భలే ఉంటాయి కదా. పలసరమెట్ట అనే గ్రామం నుంచి సంతకి పట్టుకెళ్తున్నారండి ఆ చిన్న టమాటాలు. గ్రామానికి దగ్గరకి అయితే సంత స్టార్ట్ అవుతుంది. ఈ అమ్మ దగ్గర చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఈ రకమైన చిక్కుడుకాయలు. అమ్మ చిక్కుడుకాయలు ఏం చిక్కుడుకాయలు ఇవి?
ఏం చూడుకాయలు కానీ మాకు తెలియదు కానీ ఈ చిక్కుడుకాయలు బాగా.
ఆహా, కానీ బాగుంటాయా? రుచి బాగుంటాయా? ఏ చిక్కుడుకాయలో తెలియదు కానీ రుచి అయితే చాలా బాగుంటాయి అంటుంది అమ్మ. పట్టుకెళ్దాం ఉండండి.
ఒడిశాలో వచ్చి చచ్చి
ఒడిశా నుంచి తీసుకొస్తారండి ఇవి. మీది ఏ ఊరమ్మా?
కొత్తూరు.
కొత్తూరే. మీది కూడా?
ఒక్కోడే ఒక్క ఊరే.
అందరు కొత్తూరే. ఎక్కువ శాతం ఈ కొత్తూరు దరిదాపుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ తీసుకొస్తున్నారండి ఆర్గానిక్ అంతా కూడా. అరటిపళ్ళు 20కి 4 అంటండి. చూశారు కదా ఎలా ఉన్నాయి అరటిపళ్ళు. ఇవి మనకి ఏంటంటే అరటికాయలు అంటాం, కానీ ఇక్కడ ఈ ఒక రకమైన అరటిపళ్ళు ఇవి.
తిని చూడమ్మా ఒకటి.
తినే చూడమంటారా? తీసుకుంటానమ్మా ఖచ్చితంగా, పట్టికలు తింటాను ఖచ్చితంగా.
అదే తిను మామ, బాగుంటుంది మధు.
అరటికాయ అరటిపండు ఇది. నుంచి తీసుకొస్తారమ్మా వీటిని?
దారకొండ.
దారకొండ నుంచి వస్తారా?
మరి ఏదించులో పంటేనమ్మా అది.
ఆహా, ఏజెన్సీలో పంటేనమ్మా ఇది.
అది ఏదించులో పంటే వాళ్ళు తెచ్చుకొని అమ్ముకుంటారు.
ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ముల్లంకాయలు. ఇవి కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి టేస్ట్ అయితే కనుక. ఈ అక్క వాళ్ళు అయితే కాడలు కూడా తెచ్చారండి. అక్క ఏం కాడలు అక్క, ఏమంటారు? ఉల్లిపాయ కాడలా? ఎంత ఇది? ఇది 20 రూపాయలా? ఉల్లికాడలు వచ్చేసి మనకి 20 రూపాయలు అంటుంది. ఫ్లవర్స్లా ఉన్నాయి, ఉల్లికాడల్లాగా కూడా లేవు అసలు ఇవి.
ప్రస్తుతానికైతే ఇవి పర్చేస్ చేశాను. ఇంకా కొంచెం సేపు ఆగితే కనుక రిమైనింగ్ పర్చేస్ చేస్తాను. కానీ ఉల్లిగడ్డలు అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా కనిపిస్తుంది. ఈ చిక్కుడుకాయలు కూడా రేరే. చిక్కుడుకాయలు అంటే ఈ చిక్కుడుకాయలు కూడా ఏమంటారో కనుక్కుందాం ఒకసారి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక. ఈ చెల్లి దగ్గర చిన్న చిన్న టమాటాలు ఉన్నాయి. ఎలారా చెల్లి ఇవి టమాటాలు? 20 రూపాయలమ్మా. ఏ ఊరు నుంచి తీసుకొస్తారు మీరు? జీ కొత్తూరమ్మా. పచ్చిమిరపకాయలు కూడా చూడండి, నల్ల పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం బ్లాక్గా కనిపిస్తాయి. ఈ సంతలోనే చూస్తాం మనం, పెద్ద బయట ఎక్కువ కనిపించవు మనకి. ఇవమ్మా ఇవి 20 రూపాయలేనమ్మా. ఓకే. వంకాయలు, నాటు వంకాయలు అండి ఇవి. ఇటు సైడ్ వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారు. ఈ అమ్మ వాళ్ళు ఏదో తెచ్చారండి. చెరుక్కర్లా ఏంటి తీస్తుంది బయటికి? చెరుక్కర్లే, నాటు చెరుక్కర్లు అనుకుంటా. ఎంత బాగున్నాయి చూడండి అసలు. చూడండి పట్టుకెళ్ళిపోతుంది అమ్మ. అమ్మ వాళ్ళు ఇప్పుడే వచ్చారు, పప్పులు తీసుకొచ్చారు. హాయ్ చెప్పు. పప్పులు ఇప్పుడే పెడుతున్నారు, చూద్దాం. నల్ల అలసందలు అమ్మ ఇవి, నల్ల అలసందలు ఉండే పట్టుకుంటాను. ఓకే, ఎక్కడ అడుగుతున్నారండి చూద్దాం మనం. ఉలవలు ఇవి, ఇక్కడ పండించిన ఉలవలు అండి ఇవి. ఈ అమ్మ వాళ్ళు లోపల నుంచి ఇలా ఎవరి నుంచి తీసుకొస్తారమ్మా? ఒరిస్సా బార్డరే,
ఎవరు? కర్ణకోట, పరశురమెట్ట.
పరశూరు మెట్ట అండి. ఎలా వెళ్ళాలండి లోపలికమ్మా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి ఊరు? నడిచి వచ్చేస్తారా?
డబ్బులు
మొత్తం
500.
500. చూడండి ఇప్పుడే ఈ పప్పు కూడా తీసుకొచ్చారు. ఈ పప్పు ఎలాగుందో మనకి. ఇవి కంప్లీట్ ఆర్గానిక్ ఒరిస్సా బార్డర్ నుండి తీసుకొస్తారు వీళ్ళంతా కూడా. ఇవి ఇది గుచ్చకంది పప్పు అంటండి. చూడండి కొంచెం సైజ్ ఎలాగుంది ఏంటన్నది. గుచ్చకందులు పెద్దగా ఉంటాయి అనుకుంటే ఇవి, నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. కేజీ లెక్కనైతే కనుక మనకు వేరేగా వస్తుంది, ఇలా అయితే వేరే వస్తుంది. సంతని కింద నుంచి పై పక్క దాకా ఒక్కసారి చూడండి, మొత్తం అంతా చాలా ఇన్నోసెంట్గా, చాలా నీట్గా, చాలా క్లియర్గా సేల్ చేస్తారు. అన్నీ కూడా ఇంక ఇవే ఉంటాయి. నెక్స్ట్ సెక్షన్కి వచ్చినట్లయితే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడైతే కనుక మనకు టమాటాలు, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా చాలా ఆర్గానిక్గా ఉంటాయి ఇవైతే కనుక. ఇక్కడ నుంచి ఈ పక్క సెక్షన్కి రండి. ఈ పక్కన సెక్షన్లో చూసుకున్నట్లయితే చిన్న చిన్న పిల్లలతో పాపం ఎంతో కష్టపడుతున్నారండి వీళ్ళు. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ శాతం బేరం ఆడకండి.
ఇక్కడ చిలకడ దుంపలు తీసుకున్నానండి. చిలకడ దుంపలు 20 రూపాయలు అనమాట. బాగున్నాయి. దారిలో దారిలోనే బేరాలు అయిపోతున్నాయండి. టమాటా తీసుకొస్తున్నారు ఇప్పుడే లోపల నుంచి. ఈ సైడ్ నుంచి ఈ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ పార్ట్. ఇదంతా కూడా ఈ పార్ట్ వచ్చేసి సైడ్ ఉన్న పార్ట్కి వెళ్దాం. ఈ బ్యాక్ సైడ్ ఉన్న పార్ట్ అయితే కనుక అక్కడ మొత్తం అంతా కళ్ళు ఉంటుంది. మడ్డి కళ్ళు. దీన్ని ఆల్మోస్ట్ ఒక 1 వీక్ టైం పడుతుందంట. మనకు అన్నం ఉంటుంది కదా, అన్నానికి సంబంధించి అదంతా పెట్టిన తర్వాత దాన్ని నానబెట్టి ఒక 1 వీక్ తర్వాత ఫర్మెంటేషన్ అయిన తర్వాత అప్పుడు దాంట్లోనే మడ్డుకలకు సంబంధించింది కలుపుతారు. టేస్ట్ బాగుంటుంది అన్నారు. కొత్త వాళ్ళు అయితే రొంప చేస్తుందట. చింతపండు అమ్మకానికేనా?
మాది కాదు,
మీదమ్మా? ఎలాగా?
అంత 100 రూపాయలు కేజీ.
కేజీ 100 రూపాయలా? ఇది ఏంటమ్మా ఇది?
మటికలు.
దేంతో తయారు చేస్తారు ఇది?
పోతున్నాయి.
ఆహా, మడ్డికల్లు అంట. ఇవన్నీ కూడా చిన్న క్యాబేజీలు, కేవలం 10 రూపాయలు మాత్రమే. నాటీ కదండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ విషయానికి వస్తే కనుక. ఇది కూడా మనకి హిల్ స్టేషన్లో పండినటువంటి క్యాబేజీ అండి. టేస్ట్ ఇది కూడా నాటు. దగ్గర కందిపప్పు ఉందండి. అమ్మ ఇది ఏపిన కందిపప్పేనా? ఆహా, ఈ అక్క దగ్గర వేపిన కందిపప్పు అంటే అండి, వేపిందంట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. ఇసిరేసారు కూడా. ఈ చేత్తో ఇసిరిందేనమ్మా ఇది? ఇది చేత్తో ఇసురుతారమ్మా ఇది? ఆహా, చేత్తో ఇసిరి ఏ ఊరిని తీసుకొస్తారు మీరు? కొత్త ఇదే ఒక్క ఊరే, మొత్తం అంతా ఒక్క ఊరోళ్ళే. పప్పులు రావడానికి అయితే కనుక మనకి 12:30 ఆ టైం అవుతుందండి. ఈ లోపు ఇగో జాయిగా కూర్చుని వీళ్ళతో సంభాషిస్తున్నాను. ఇప్పుడు ఈ అమ్మ పోగులు పెడుతుంది. పోగు 20 రూపాయలు అంటే, కానీ టేస్ట్ బాగుంటాయి. మన సైడ్ ఉన్న టమాటా కన్నా ఈ టమాటా ఒక్కసారి టేస్ట్ చేశారంటే కనుక మళ్ళీ లైఫ్లో బయట టమాటా తినరు. టమాటాలు ఇప్పుడు వచ్చినాయండి ఇవి కూడా. అచ్చమైన నాటు టమాటా తిని చాలా రోజులు అవుతుందండి. మనకి సంతలో చూసుకున్నట్లయితే నచ్చమైన నాటు టమాటా కూడా ఉంది. కేవలం 20 రూపాయలు మాత్రమే. ఇప్పుడే పెడుతున్నారు ఈ సంతలో. ఎక్కడ ఏ ఊరిని తీసుకొస్తారండి మీరు?
జీ కొత్తూరు.
జీ కొత్తూరుని తీసుకొస్తారు. ఓకే, వాటా ఎంత అండి ఇది?
20.
వాటా 20 రూపాయలండి.
ఇవి ఎంత మొత్తం 20.
మొత్తం ఏం తీసుకున్నా 20 రూపాయలు. నాటు టమాటా పులుపు ఎక్కువ ఉంటుంది కదండి ఇది మనకి. అచ్చమైనటువంటి నాటు మొక్కజొన్న పొత్తులండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. మన సైడ్ దొరికే వాటికన్నా ఇవి తీపి ఎక్కువ అనమాట. మన సైడ్ దొరికే ఒక రకమైన తీపి ఉంటే ఇవి ఒక రకమైన తీపి ఉంటాయి. తీసుకొస్తారని ఇవి పోతవరం తీసుకొస్తారా?
పోతవరం. పోతవరం.
ఓకే, ఈ నాటియే కదా మొత్తం ఇవన్నీ.
నాటే.
నాటి అంటే విత్తనాలు మనకి కొంచెం గట్టిగా కూడా ఉంటుంది, తీపి ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇది ఎలా పెట్టారు ఇది పోగు?
ఇది 50 అండి.
50 రూపాయల పోగు.
50 రూపాయలు.
ఓకే ఓకే, ఇక్కడ మనం చూసి నాటు మొక్కజొన్న పొత్తులు అండి. ఈ నాటు మొక్కజొన్న పొత్తులు చాలా టేస్టీగా ఉంటాయి. పోగు వచ్చేసి 50 రూపాయలు. చాలా టేస్టీగా ఉంటాయి, తింటే మాత్రం వదిలిపెట్టరు అసలు.
ఈ తినే వంటకాలు అయితే స్వీట్ వేసి చేస్తారండి ఇక్కడ బజ్జీ. మన సైడ్ ఉన్న బజ్జీ వేరు, ఇక్కడ బజ్జీ వేరు. స్వీట్ ఉంటుంది దీంట్లో ఈ బజ్జీలో. తర్వాత ఈ పకోడీ, వడలు, పచ్చిమిరపకాయ బజ్జీలు, సమోసాలు, ఇవన్నీ కూడా ఈ కొత్త వీధి నుంచి తీసుకొస్తారట. సంతకి ఏవే ఊర్ల నుంచి ఎక్కువగా ఇక్కడ వ్యాపారం చేయడానికి వస్తున్నారో ఒకసారి కనుక్కుందాం ఈ అన్నయ్యని అడిగి.
ఎక్కువగా అంటే దారకొండ, కొత్తూరు, సోడరం ఎక్కువ వస్తారు.
ఓకే ఓకే.
గోకరం అటు సైడ్.
అంటే షావుకారులు బయట నుంచి వచ్చే షావుకారులు అయితే కనుక గోకవరం చోడవరం నుంచి వస్తారని చెప్తున్నారు. కానీ ఇక్కడ లోకల్గా దగ్గరికి అయితే కనుక ఈ దారకొండ నుంచి కొంతమంది, నెక్స్ట్ అయితే కనుక కొత్తూరు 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 కాకుండా ఇక్కడ దగ్గర ఊర్ల పేర్లు చెప్పండి అన్న.
కొత్తూరు దగ్గరంటే ఇక్కడ సింగరం, పరసలమిట్ట.
సింగారం, పరసలమెట్ట, బొచ్చులే కదా.
బొచ్చు.
ఈ ఎక్కడ ఆకువీడి నుంచి అటు సైడ్ నుంచి కదా మీకు వస్తాయి పిల్లలే బాబాయ్.
ఆ. జల్లలో ఇది అది తింటారు బట్టి తెస్తాం.
అవును. ఇక్కడ కూడా చిన్న టమాటాలే. ఇది లోపల పక్కనండి. లోపల పక్కన అంతా కూడా మనకి ఈ గోకవరం రంపచోడవరం నుంచి వచ్చినటువంటి షావుకారులు ఉంటారన్నమాట. అక్కడంతా కూడా ట్రైబల్ సేల్ చేస్తారు. ఇక్కడంతా కూడా మన కింద నుంచి వచ్చిన వాళ్ళు సేల్ చేస్తారన్నమాట. చూడండి ఇలా ఉంటుంది సంత అంతా కూడా. ఇక్కడ ఈ అమ్మ ఎండి చేపలు అవి కొంటుంది. ఇదంతా లోపల పక్కనండి. మన చిన్నతనం జ్ఞాపకాలండి. అప్పుడు ఎంత రూపాయి ఉండేది, గట్టిగా అయితే 2 రూపాయలు. ఇప్పుడు 5 10 ఉంటుంది ఆల్మోస్ట్ ఇప్పుడు. తర్వాత ఇక్కడ అంతా కూడా బట్టలే. ఖచ్చితంగా బట్టలు అనేది ఏదో ఒక టైంలో తీసుకుంటారు, డబ్బులు ఉండడం బట్టి, పండగలను బట్టి, చిన్నపిల్లలకని. మొత్తం అంతా సేవండి సామాను ఇవి ఉన్నాయి. ఈ చిన్నపిల్లలకి కావాల్సిన పప్పులు అవి, స్కూల్కి వెళ్ళే ఐటమ్స్ అన్నీ కూడా ఈ సెక్షన్లో సేల్ చేస్తారు. ఇంకా సేవండి సామాను అయితే చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, మొత్తం అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకి ఇన్స్టాల్మెంట్లో ఇస్తారండి. ఇన్స్టాల్మెంట్లో తీసుకుని వచ్చే వారం కడతారు కొంతమంది. అది కూడా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఇస్తారు అలాగే మనకి. ఇక సంత పై పక్క నుంచి కిందకి చూసుకున్నట్లయితే అలా ఉంటుంది. ఇంకా ఏ పనికైనా మనకు ముఖ్యంగా కావాల్సింది ఏజెన్సీలో కత్తులు అండి. కత్తులు, కటార్లు అవి ఉంటేనే మనకి ఇక్కడ పని అనేది సాఫీగా సాగిద్ది. ఆ కత్తులు ఎలా చేస్తున్నారో చూద్దాం. చెక్క బాగుంది బాబాయ్, చెక్కతో బాగా చేశారు.
ఆ, మరి అలా చేయకపోతే పని జరగదు కదా. పని జరగదు కదా.
అవును, ప్లాస్టిక్ అయితే వెంటనే కరిగిపోద్దేమో,
చేయి అలాంటిదంతే పని చేయదు.
పని చేయదు ఇంకా అది. ఇదైతే బాగుంది చెక్కది, నేను మన దగ్గర చూసాను ఇలాగే.
ఆ.
మొత్తం అంతా కత్తులు చేసే సెక్షన్ ఇది.
ఈ అక్క చిన్న పిల్లోడితో వచ్చిందండి. మరి భాష ఏంటో నాకు తెలియదు కానీ చిన్న పిల్లడు ఆడైతే మాత్రం చాలా బాగా చూస్తున్నాడు. సంత అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా కూర్చుంటారండి. కాలక్షేపానికి ఏవో ఒకటి కబుర్లు చెప్పుకుంటాం మనకి. మ్యాక్సిమం ఎవరి దగ్గర చూసినా ఒక్కొక్క పిల్లోడో పాపో బాబో ఖచ్చితంగా ఉంటారు.
ఫైనల్గా ఈ పాతకోట సంతలో ప్రతి వస్తువు ఒక అద్భుతంగానే ఉంటుందండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఐటెం వస్తుంది. అయితే మనకి ఏ సీజన్లో ఏ ఐటమ్స్ వస్తుందన్నది క్లారిటీగా తెలుసుకుని వెళ్ళండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను అందరూ ఆదరిస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ చేసి మంచి కామెంట్ షేర్ చేయండి. Thank you friends.